ఇక్కడ కనబడుతున్న పర్వత శ్రేణి మొత్తము ఉహద్ పర్వతమే. ఇస్లాం యొక్క రెండవ యుద్ధం జరిగింది ఇక్కడే, ఈ పర్వత సానువుల మైదానం దగ్గరే. ఇక్కడ మీరు గమనించవచ్చు, చిన్న కొండపైన కొంతమంది ఎక్కి ఉన్నారు. దానినే జబ్లె రూమా అంటారు. అరబ్బీలో రూమా అంటే విలుకాడు అని అర్థం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు 50 మంది విలుకాండ్రను ఈ చిన్న కొండపైన ఎక్కి తను ఆదేశించే వరకు దిగకండి అని చెప్పి ఉన్నారు. అలాగే ఈ యుద్ధంలో ముసల్మానుల విజయం ఖాయం అనుకున్న తరుణంలో ఈ విలుకాండ్రు ప్రవక్త ఆదేశాన్ని మరిచి క్రిందికి దిగడం వల్ల 70 మంది స్వర్గస్థులయ్యారు. మరియు ఈ బస్సుల వెనుక కనబడుతున్నదే ఈ ఉహద్ యొక్క మైదానము. ఇక్కడే యుద్ధం జరిగింది. ప్రవక్త గారికి ఎంతో ఇష్టుడైన ప్రవక్త చిన్నాన్న హజరత్ హంజా రజాను గారు కూడా చంపబడ్డారు. బల్లెం విసిరి ఒక షీబా అనే బానిస చంపాడు హిందా ఆదేశానుసారం. తనను బానిసత్వం నుంచి విముక్తి చేస్తాను అన్న హిందా మాటతోటి బల్లెం విసిరి హజరత్ హంజా రజాను గారిని చంపేశాడు. ఆ తర్వాత ఇస్లాం స్వీకరించాడు అనుకోండి.